ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హన్మకొండ హయగ్రీవాచారి గ్రౌండ్స్లో మార్చి 8న మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని ఇండస్ ఫౌండేషన్ చైర్మన్ రాకేష్ రెడ్డి తెలిపారు. హన్మకొండ హరిత హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భద్రకాళి ఆలయ ప్రధాన అర్చకులు శేషుతో కలిసి కార్యక్రమ పాంప్లెంట్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ మార్చి 8న సాయంత్రం 5 గంటల నుంచి 9వ తేదీ తెల్లవారుజాము 4 గంటల వరకు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. వివిధ రంగాలకు చెందిన కవులు, కళాకారులతో ప్రత్యేక నృత్యం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. హనుమాన్ చిత్ర యూనిట్, వందే మాతరం శ్రీనివాస్, 1,00,000 మంది భక్తులతో ఈ కార్యక్రమం ఉంటుందని తెలిపారు.
కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వాటితో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇమిడి ఉంటాయి. ఇది ఓరుగల్లుకు ఒక వన్నె తెచ్చినటువంటి ఒక కార్యక్రమం. మన దేశంలోనే రెండో అతిపెద్ద శివరాత్రి కార్యక్రమంగా పేరు పొందినది. మన తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద శివరాత్రి కార్యక్రమం. సుమారుగా 1,00,000 మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి దానికి తగ్గట్టే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా మొదట మనకు శివపార్వతుల కళ్యాణంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం అవుతుంది. దాని తర్వాత గంగాధర శాస్త్రి గారు, వారు భగవద్గీత ఫౌండేషన్ నిర్వాహకులు, దాంతోపాటు ప్రముఖ ప్రవచనకర్త. వారు భగవద్గీతను ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక సంకల్పంతో ఒక గొప్ప ఉద్యమాన్ని ప్రారంభించి ఈరోజు హిందువులోనే కాకుండా ఇతర మతస్థుల్లో కూడా ఒక గొప్ప స్ఫూర్తిని నింపేటువంటి ఒక ప్రయత్నం వారు.